నమస్తే. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో కూటమి పార్టీకి భారీ షాక్ తగిలింది. ఎందుకంటే కూటమి పార్టీ నిర్లక్ష్యం వల్ల ఈ నియోజకవర్గంలో మాలేపాటి చనిపోయాడు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాలేపాటి ఇటీవల అనారోగ్యం కారణంగా చనిపోవడం జరిగింది. చనిపోయిన వెంటనే సీఎం చంద్రబాబు గారు ఆ కుటుంబానికి సంతాపం తెలిపాడు. ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారు చనిపోయిన రోజు వెళ్ళి నివాళులర్పించకుండా ఇప్పుడొచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చాడు. వచ్చిన వెంటనే ఈ కారులో ఉన్న వ్యక్తి పల్లా శ్రీనివాస్ గారు, ఈ కావ్యకృష్ణారెడ్డి గారిని ఇద్దరు గో బ్యాక్ గో బ్యాక్ అంటూ పెద్ద పెద్దగా నినాదాలు తెలియజేసి మాలేపాటి వర్గాలు తీవ్రంగా ఖండించి వీళ్ళిద్దరిని ఆ పరిసర ప్రాంతాల నుంచి పరిగెత్తించి పరిగెత్తించి అక్కడి నుంచి లేకుండా చేయడం జరిగింది. ఒక మాట చెప్పాలంటే ఈ అక్కడ వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్న మాట, కావ్యకృష్ణారెడ్డి గారు వల్లే మాలేపాటి గారు చనిపోయారు అని కొంతమంది చెబుతున్నారు. సో నేను అడుగుతున్నా, ఈ జిల్లాకు సంబంధించిన మినిస్టర్లు ఉన్నారు, ఏ ఒక్కరన్నా మాలేపాటి ఇంటికి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించారా? ఈ జిల్లా ఎంపీ వేమిరెడ్డి గారు ఈ కుటుంబానికి సంతాపం తెలిపాడా? ఆ కుటుంబాన్ని పలకరించి ఒక భరోసా ఇచ్చాడా? అది లేదు. సో పక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఒక భరోసా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మాలేపాటి గారు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏదో మనల్ని పార్టీ గుర్తించిద్ది, ఏదో విధంగా పార్టీ అన్ని విధాలుగా మనల్ని ఆదుకుంటుంది, మనకంటూ ఒక చిన్న పదవి ఇచ్చిందని చెప్పి మాలేపాటి గారు ఒక ఆశ పట్టడం జరిగింది. చివరికి మాలేపాటి గారిని పార్టీకి అవసరానికి ఉపయోగించుకొని టిష్యూ పేపర్ మాదిరిగా పక్కన పడేయడం జరిగింది. నియోజకవర్గంలో పెత్తం మొత్తం కావ్యకృష్ణ గారిది, మాలేపాటి గారిది ఏ ఒక్కటి కూడా లేదు. సో మాలేపాటి గారు ఏదో చిన్నది ఒక వర్క్ చేసుకుంటుంటే కావ్యకృష్ణ గారు వాటిని అడ్డుకొని మాలేపాటిని చివరికి కలెక్టర్ దృష్టి తీసుకెళ్ళాడు. కలెక్టర్ దగ్గర మాలేపాటికి తీవ్రంగా అవమానం జరిగింది. మళ్ళీ మాలేపాటి గారు అతను చేసుకున్న వర్కలు మొత్తాన్ని ఎక్కడికక్కడ అతని వర్కులు మొత్తం ఆపేయడం జరిగింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మాలేపాటి గారు తీవ్రంగా ఆలోచించి ఆలోచించి మానసికానికి గురైపోవడం జరిగింది. ఇప్పుడు ఈ కూటమి పార్టీకి నేను చెప్పదలసింది ఒకటే, మొన్నటి వరకు కూడా మీ టీడీపీ కోసం మాలేపాటి గారు ఎంత కష్టపడ్డారు, మాలేపాటి గారు ఎన్ని కేసులు పడ్డాడు, అతని ఆస్తులు కూడా త్యాగం చేసుకోండి మీ పార్టీ కోసం. సో మీరు అధికారంలోకి వచ్చినాక మాలేపాటి గారిని ఎందుకు గుర్తించలేదు, ఎందుకు పట్టించుకోలేదు, ఎందుకు పక్కన పెట్టారు? సరే, అతనికి ఏమైనా మీకు ఏదైనా ఒక మంచి స్థానం ఇవ్వలేదు, అతనికి మంచి గుర్తింపు ఇవ్వనప్పుడు ఏదన్నా అతని పార్టీ కోసం ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి ఉన్నాడు కదా. నేను అడుగుతాను ఇదే కూటమి పార్టీని, మన గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు కూటమి టీడీపీ తరఫున జెండా పట్టుకుని రోడ్ల మీద రావడానికి ఒకటికి 100 సార్లు ఆలోచించారు. ఎక్కడొస్తే పోలీసు వాళ్ళు కొడతారా, ఎక్కడ మనం రోడ్డు మీద వచ్చి ధర్నా చేస్తే ఏ కేసు పెట్టి మనల్ని బొక్కలు పెడతారా, అని చెప్పి చాలామంది భయపడ్డారు. సో ఈ పార్టీ కోసం నమ్ముకొని ఎన్నో సంవత్సరాల పార్టీ కోసం కష్టపడి ఈసారి కాకపోయినా నెక్స్ట్ టైం అయినా సరే మనకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తారని చెప్పి చాలామంది మా ఈ నాయకులు వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకోవడం జరిగింది. కానీ కూటమి పార్టీ చేసింది ఒకటి, మొన్న లోకేష్ గారు యోగాల సమయంలో మాలేపాటి గారు ఎంత డబ్బులు ఖర్చు పెట్టాడు, లోకేష్ గారు పాదయాత్రని ఎంత దగ్గరుండి సక్సెస్ చేశాడు. ఇలాంటి వ్యక్తులను గుర్తించి ఇలాంటి వ్యక్తులకు మీరు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి. సో నిన్నగా మొన్న వచ్చి కొత్తగా వచ్చిన వాళ్ళకి వాళ్ళ దగ్గర ఏదైనా డబ్బు చూసిస్తున్నారా, లేదంటే వాళ్ళ దగ్గర ఏదైనా బలం చూసేస్తున్నారా? మాలేపాటి గారు కూడా ఆర్థికంగా తట్టుకొని నిలబడ్డు కదా, అతను ఎందుకు మీరు గుర్తించలేదు? ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి గారి మీద తీవ్రంగా వ్యతిరేకత వచ్చింది. మా టీం ఒక సర్వే చేసింది. చేస్తే కావ్యకృష్ణ గారు కావలి నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి చేస్తున్నాడు, అతనికి మంచి పేరు వస్తుంది, కూటమి పార్టీకి మంచి గుర్తింపు లభిస్తుంది ఈ కావలి నియోజకవర్గం అని చెప్పి మాకు సర్వే వచ్చింది. సో మేము నిజంగా అదే అనుకున్నాం. కానీ ఈరోజు మాలేపాటి వర్గాలు ఈ పార్టీలో మేము ఉండం, ఈ పార్టీలో మాకు ఎటువంటి గుర్తింపు లేదు, ఈ పార్టీ మమ్మల్ని వాడుకొని పక్కన పడేసింది అని సొంత మాలేపాటి వర్గాలు చెప్పుకుంటూ వస్తున్నారు. మరీ ముఖ్యంగా కావ్య కృష్ణారెడ్డి గారి టార్చర్ వల్లే ఈరోజు మాలేపాటి చనిపోవడం జరిగిందని చెప్పి సొంత ఆయన వర్గాలే తెలియజేస్తున్నారు. చనిపోయినప్పుడు ఏ ఒక్కరు రాలా, ఈరోజు వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తాం, ఆ కుటుంబానికి సంతాపం తెలుపుతుందని చెప్పి ఈరోజు వస్తున్నారు. అంటే ఇప్పుడు గుర్తొచ్చారు మీకు మాలేపాటి, ఇన్ని రోజులు గుర్తు రాలేదా? సో పార్టీ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకున్న వాళ్ళని ఈరోజు మీరు పక్కన పెట్టి వాళ్ళని గుర్తించకుండా ఎవరెవరినో పైకి తీసుకొస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఏం కావాలి? ఇది ఒకటి కూటమి పార్టీ నిర్లక్ష్యం వల్లే ఇది జరిగిందని మనం చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే కూడా ఈ కావలి నియోజకవర్గంలో ఇప్పుడు మాలేపాటి వర్గాలు తీవ్రంగా ఈ కావ్యకృష్ణారెడ్డి గారిని ఖండిస్తున్నారు కాబట్టి మరి ముఖ్యంగా మేము ఈ పార్టీలో ఉన్నాం, ఈ పార్టీలో ఉన్నా కూడా మాకు ఎటువంటి గుర్తింపు లేదన్నారు. మరి ఇక్కడ ప్లస్ పాయింట్ ఎవరికైంది? ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైసీపీకి పూర్తి స్థాయిలో ప్లస్ పాయింట్ అయింది. సో ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా ఈ కావలి నియోజకవర్గంలో కావ్యకృష్ణారెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించడానికి మాలేపాటి వర్గాలు తీవ్రంగా కష్టపడి పనిచేస్తారు. ఇప్పుడైనా సరే ఆ కుటుంబాన్ని గుర్తించి పిలిచి మాట్లాడి అతను చనిపోయినప్పుడు ఎట్టో పార్టీ కొన్ని కార్యక్రమాలు చేయలే అధికార లాంఛనంగా. సో ఇప్పుడన్నా ఆ కుటుంబాన్ని పిలిచి మాట్లాడి ప్రభుత్వం తరపున పార్టీ తరపున ఎంతో కొంత సహాయం చేయండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని గత ప్రభుత్వాన్ని ఎదిరించి నిలబడ్డారు. అలాంటి వాళ్ళు మీరు గుర్తించకుండా ఈరోజు పక్కదారి మళ్ళిస్తే రెండోసారి మీ టీడీపీ జెండా పట్టుకోవడానికి ఏ ఒక్కరు కూడా ముందుకు రారు. ఇక్కడ నేను చెప్తాల్సింది ఒకటే, మాలేపాటి వర్గాలు పూర్తిగా వాళ్ళు ఒకే ఒక మాట మీద ఉన్నారు, మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయండి. మరీ ముఖ్యంగా కావ్యకృష్ణారెడ్డి గారికి పెత్తనం ఇచ్చారు, ఇక్కడ మా పెత్తనం లేదు, కానీ పార్టీ కోసం కష్టపడింది మేము, మమ్మల్ని గుర్తించలేదని చెప్పి మాలేపాటి వర్గాలు తీవ్రంగా ఖండించి మరీ చెప్పడం జరిగింది. సో ఇమీడియట్లీగా కూటమి పార్టీ రెస్పాండ్ అయ్యి ఈ సమస్యని అతి త్వరగా సాల్వ్ చేసుకుంటే బాగుంటుంది. లేదంటే ఇది రోజు రోజుకు ముదిరిందనుకో కావ్య కృష్ణారెడ్డి గారికి ఇక్కడ తీవ్రంగా నష్టం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతాప్ రెడ్డి గారి మీద కావ్య కృష్ణారెడ్డి గారు సవాలు విసిరాడు ఈ మధ్యకాలంలో. ప్రతాప్, నువ్వు కావలి ఎలా వస్తావు నేను చూస్తా, రా, నువ్వు అడుగు పెట్టిన నీ అంతు తేలుస్తా, నాతోనే పెట్టుకుంటావా? ఇక్కడ నేను కావ్య కృష్ణారెడ్డి, నేనేంది, నా లెవెల్ ఏంది, నా స్థాయి ఏంది, నువ్వేంది ప్రతాప్ నా గురించి మాట్లాడేదని చెప్పి ఈ మధ్యకాలంలో మన కావ్య కృష్ణారెడ్డి గారు కొన్ని సవాలు విసిరాడు. సో సవాలు విసిరినా కూడా ప్రతాప్ రెడ్డి గారు కావలి వస్తున్నాడు, కావలి తిరుగుతున్నాడు, కోటి సంతకాలు చేస్తున్నాడు, పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. కానీ కావ్య కృష్ణారెడ్డి గారు ఇచ్చిన సవాల్ని ఇప్పటికి కూడా స్వీకరించలేకపోయాడు. మరి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, పార్టీకి నష్టం జరుగుతుంది వీళ్ళు మాట్లాడే మాటల వల్ల, వీళ్ళు చేసే పనుల వల్ల పార్టీని నమ్ముకున్న సీనియర్ నాయకులు పూర్తి స్థాయిలో బలైపోతున్నారు. నేను అడుగుతున్న కూటమి పార్టీని నమ్ముకోవాలి, కూటమి పార్టీ జెండా మోయాలి, కూటమి పార్టీ తరపున మనం పోరాటం చేయాలి, చివరి కూటమి పార్టీ కోసం మన జీవితాలు త్యాగం చేసుకుని బలైపోవాలా? ఇకనైనా సరే ఆలోచించుకొని కూటమి పార్టీ ప్రతి ఒక్క నియోజకవర్గంలో జరుగుతున్న సమస్యల్ని, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లని సరిదిద్దుకుంటే బాగుంటుంది. లేదంటే 100% ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి మంచి విజయాన్ని మీరే చేతులారా అందించినట్టయింది. Thank you.